ఎందుకు చేసావురా ఎందుకు చేసావు ఆఖరి కోరిక సంజీవయ్య గారు ఆఖరి కోరిక నీకు అర్థమవుతుందరా ఏం చేసావు ఏం కావాలరా నీకు డబ్బుల ఆస్తుల పవరా అమ్మాయిలా ఏం కావాలని ఇచ్చేవాడిని కదరా ఎన్నాళ్ళ కలరు మొత్తం పోయింది ఎందుకు చేసావురా నీకు ఏం ద్రోహం చేశాను నేను రే నాకు డబ్బు ఆస్తి వాస్తవేమవుతురా మన నమ్మి ఓటేసే ప్రజల కోసం చేశాను అర్థం చేసుకో అదరుగట్టండి హలో హలో నేను అర్జున్ అండి ఎవరు సీఎం క్యాండిడేట్ అర్జున్ అవును సార్ సార్ ఏం లేదు సార్ ఒక చిన్న విషయం చెప్దామని చెప్పమ్మా మీ పోర్ట్ఫోలియోలు వెయ్యి కోట్లు నేను అరేంజ్ చేస్తాను మీ సపోర్ట్ నాకు కావాలి వీడు సామాన్యుడు కాదయ్యా వీడిలో ఏదో ఉంది దేశాన్ని మార్చినా మార్చేస్తాడు అర్జున్ నేను రానా పొద్దులే మా దానికి అవసరం ఉంది ఇక్కడే ఉన్నాయి రే టీషర్ట్లు జీన్స్లు తొడుక్కునే పిజ్జాలు బర్గర్లు తిన్నంత తేలిక కాదురా రాజకీయం అంటే అనుభవం మీరు చెప్తున్నారు చూసుకో మాయా నాకు మీ అంత అనుభవం లేదు కానీ నాకు మాత్రం పాలిటిక్స్ అంటే కొనడం అమ్ముడు ఆ జీన్స్ వేసుకుని ఏం చెప్పక్కర్లేదు చిన్న చెడ్డీలు వేసుకుని ఐదో తరగతి పిల్లడు కూడా చెప్తాడు మీరు కూర్చోవేయండి కూర్చో పర్లేదు సీఎం తెలుసురా ఏం ఏం చేస్తా అవినీతిని నిర్మూలిస్తా కుల వ్యవస్థ నాశనం చేస్తా అవినీతి నిర్మూలన కుల వ్యవస్థ నాశనం చేశాడు నువ్వు రాష్ట్రానికి ముఖ్యమంత్రి సీఎంవి అవినీతి నిర్మూలన కామెడీ కాదు అరవై ఏళ్ళగా మీ పాలిటీషియన్స్ దాన్ని కామెడీ చేశారు పెద్ద నేను యాక్షన్ చేసి చూపిస్తా ఏం మారుస్తావేమో కానీ మన ఫ్యామిలీ పరువు మాత్రం తీయమాక పరువు మన ఫ్యామిలీకి ఏదో అడిగావు కదా అని సీఎం చేశా కొమ్ములు రానివాక ఆ కానీ ప్రొటెక్ట్ చేయి ఆడు మన ఫ్యామిలీ మెంబర్ అలాగైపోతున్నాను నేను సీఎం అయింది వాడి మీద పగతో కదా వాడిని కూడా నా జోలికి రావద్దని చెప్పండి అర్జున్ ప్రసాద్ ఆర్భాటాలకు అట్టహాసన్ కి దూరంగా నిరాడంబరంగా రాజ్ ప్రమాణ స్వీకారం చేయనున్నారు ప్రజాధనం వృధా చేయకూడదని ఈ నిర్ణయం తీసుకున్నారు నువ్వు ఇలా బీపీ పెంచుకుని అద్దాల పాలు కొడితే ఆడంతం చూడలేవు ఒక్కసారి నేను చెప్పేది కూల్గా ఆలోచించు ఏంటిది నువ్వు అర్జున్ కేబినెట్ లో హోమ్ మినిస్టర్ వాడికి రక్షణ ఇస్తున్న ప్రాణాలు తీసేచ్చా పెద్ద పని జరిగిపోతే అర్ధరాత్రి ఈ వానలో ధనుతో ఈ ఇంటికి ఇలా చిన్నమ్మ అది మా అమ్మ తర్వాత అమ్మ లాంటి దానివి ఇది నీ చేతుల్లో పని ఏమీ లేదు తిన్నమ్మ అర్జున్ ప్రసాద్ క్యాబినెట్ లో నేను హోమ్ मिनिस्टर గా ఉండాలి అది ఆల్్రెడీ పెద్దైనా మీరు వెంకట్ నాయుడు గారికి వెంకట్ నాయుడు గారికి ఆల్్రెడీ పెద్దైన మాట ఇచ్చేశారు ఆయనకి గన్నులు sæకిస్తున్నారు హోమ్ మినిస్టర్ మాత్రం దయచేసి నాకు ఇప్పించండి చిన్నమ్మ పెద్దైనా మీరేన చెప్పండి భర్తని పోగొట్టుకున్నాను నోరు మెదపలేదు కొడుకు ప్రాణాలు పణంగా పెట్టలేను ధను హోమ్ మినిస్టర్ అయితే వాడి చేతికి కత్తిచ్చినట్టే మాకు అన్యాయం చేయొద్దు వేరే ఏదైనా పోర్ట్ఫోలియో అడగను మీకు దండం పెడతాను అమ్మ నీకు ఇది అక్కర్లేదు ధనంజయ్ హోమ్ ఓకే అర్జున్ ప్రసాద్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాన్ని శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానండి ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తుంది చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ హలో హలో సార్ కీప్ అంతా మీ నాన్నగారు స్టాఫ్ ఐఎం శర్మ చీఫ్ సెక్రటరీ సెక్రటరీంట్ సంబడి ఎల్స్ థ్యాంక్ యూ ఫర్ నౌ మీరందరూ మీ సేమ్ పొజిషన్స్ లో కంటిన్యూ అవ్వండి అనుకోండి ఏమని అనుకోండి పర్సనల్ అన్నమాట సార్ పర్సనల్ అంటే డబ్బు తీసుకునే వాళ్ళు కాదండి వీళ్ళేం బ్రోకర్స్ కాదు నా ఫ్రెండ్స్ అంతే ఇట్స్ ఓకే నాతో చెప్పడానికి ఏమైనా ఇబ్బంది ఉంటే వీళ్ళతో పాలసీల గురించి అవినీతి నిర్మూలన సింగిల్ పాయింట్ వచ్చేయండి అంతే అండి ఇంకేం లేదు రైట్ జంటున్నారు లెట్స్ బ్రేక్ శర్మగారు ఉమేష్ గారు మీరు నాతో